అండి, చిన్న పాప కోసం ఈ రోజు రాగి అంబలు చేస్తున్నాను. నార్మల్ గా నేను వీక్ లో ఖచ్చితంగా త్రీ టు ఫోర్ డేస్ అయితే ఈ రాగి అంబలే పెడతానండి. చిన్న పిల్లలకి ఈ రాగి అంబలు పెట్టడం వల్ల వాళ్ళకి ప్రోటీన్స్ అనేవి చాలా చక్కగా ఉంటాయి అన్నమాట. అలాగే దీనిలో కాల్షియం అండ్ ఐరన్ కూడా చాలా చక్కగా ఉంటుంది. అయితే నార్మల్ గా నేను ఎప్పుడు కూడా బెల్లాన్నే యూస్ చేస్తానండి. ఇది వచ్చేసి తాటి బెల్లం అన్నమాట. ఇది విశాఖపట్నం నుంచి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అయితే తీసుకొచ్చారండి. ఓన్లీ వింటర్ సీజన్ లో మాత్రమే దొరుకుతుంది కదా. ఇక్కడ వెస్ట్ బెంగాల్లో అయితే తాటి బెల్లం అయితే దొరకదు. స్మెల్ కూడా చాలా చక్కగా వస్తుంది అనమాట. దీనిలో విటమిన్స్ అండ్ ప్రోటీన్స్ అయితే చాలా ఎక్కువగా ఉంటాయండి. ఇది హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. జస్ట్ టూ స్పూన్స్ అయితే వేసాను, చాలా తీయగా ఉందన్నమాట. అలాగే ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసి కొంచెం వాటర్ వేసి చక్కగా రాగి అంబలు అయితే చేసేసుకున్నాను అనమాట. అండ్ మా చిన్న పాపకు కూడా ఇది ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. కానీ తాటి బెల్లం తోటి కదా ఫస్ట్ టైం చేస్తున్నాను. చిన్న పాప తింటుందో తినదో అనేసి అయితే భయపడ్డాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది, కాకపోతే కొంచెం స్మెల్ వస్తుంది అనమాట. నేను కూడా కొంచెం తినైతే చూసాను, చాలా తీయగా ఉంది. మనం ఏదైనా పిల్లలకి పెట్టే ముందు ఖచ్చితంగా మనం అయితే టేస్ట్ చూసిన తర్వాతనే పిల్లలకి పెట్టాలండి, ముందుగా అయితే పెట్టకూడదు అనమాట. చిన్న పాప అయితే చాలా ఇష్టంగా తినింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.